చరణ్ గురువాని డబ్బులు ఇచ్చింది కాబట్టి సపోర్ట్ చేస్తున్నాడు, లేదంటే ఆ దరిదాపులకు కూడా వెళ్ళడు. మీకు ఒక మీడియా ఉంది కదన్నా, మరి మీ దాంట్లో అక్కకు జరిగిన ప్రాబ్లం గురించి ఎందుకు వీడియోలు రిలీజ్ చేయలేదన్నా? భయపడ్డారా మీరు ఎవరికన్నా?
ఏ చల్,
మీరు ఇప్పుడు కొంచెం కామ్ అయినట్టు అనిపిస్తుంది, అంటే మీరేమన్నా సెటిల్మెంట్కి సెట్ అయిపోయినారా? మీ పోరాటము మీడియా మీదనా లేదంటే మీ ఫోటో బయట లీక్ చేసిన వాళ్ళ మీదనా?
ఈవిడ దొంగని రాయలేదు, ఈవిడ ఒక క్రిమినల్ అని రాయలేదు, ఈమె గేమ్ ఆడుతున్నట్టు రాయలేదు, ఈమె గేమ్ ఆడిపిస్తున్నట్టు రాయలేదు.
మీరు ఎలిగేషన్ చేసినట్టుంది, డిక్లరేషన్ ఇచ్చినట్లేదు.
ఎలిగేషన్ చేయాల్సిన కర్మ మాకు పట్టలేదయా.
మీ మీరు తట్టుకోగలుగుతారా వ్యవస్థతోని?
నేను
మీరు మీడియాలో ఉన్నారన్న నోరు జారుతున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను.
మీరు ఇప్పుడు వెళ్ళి వీడియోలు ఇస్తున్నారు మీడియాలకి, మీ వల్ల ఆ మీడియాలకు రేపు పొద్దున ఏమన్నా జరిగితే మీరు ఉంటారా? మా పని అయిపోయిందని సైడ్ వెళ్ళిపోతారా? అన్న మొదటిదాకా ఉంటారా అన్న? మీరు ఇంత కెమెరా ముందు ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు.
ఏంటి అనేది కూడా తెలియకుండా నన్ను ఒక డాన్ని చేసి వదిలేశారు మీ మీడియా వాళ్ళు.
మీ మీడియా వాళ్ళందరూ అందరికి వస్తుంది అక్క. ఆ రోజు ఏదైతే మీ మీద ఎలిగేషన్ ఎవరు చేసినా allegation, so and so so called ఎవరైనా. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో మీ ఫోన్లను చెక్ చేశారక్క? ఏమైనా అమ్మాయిల ఫోటోలు వచ్చినాయా మీ ఫోన్లో? ఫోన్ నంబర్లు, ఫోటోస్?
నీ ఫోన్లో సవా లక్ష ఉంటాయా?
అంటే మీరు లేడీ డాన్ కదా, మీరు అమ్మాయిలు supply something so and so. ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నారక్క, ఏమని వెళ్తారక్క సీఎం గారి దగ్గరికి? Hi, hello, welcome to E nine sixty media. నేను మీ సంతోష్. ఈరోజు మళ్ళీ ఇంటర్వ్యూ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, చరణ్ గురువాని అనే పర్సన్ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యింది దీంట్లోకి, ఆయనకి ఏం సంబంధము, అక్కతో ఏంటి వీళ్ళకి ఇద్దరికి ఉన్న సంబంధం ఏంటి, సరే అడిగి కనుక్కుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే తమ్మి.
అక్క నమస్తే అన్న. ఫస్ట్ పాయింట్, మీరు ఒక జర్నలిస్ట్, మీకు ఈ సబ్జెక్ట్కి జరిగిన వీడియోకి కావచ్చు, జరిగిన ప్రాబ్లంకి కావచ్చు, ఏంటి సంబంధం? మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు దీంట్లో?
అయితే జర్నలిస్ట్ అనడం అనడం కన్నా నేను కూడా మీతో పాటు తోటి యూట్యూబర్ని, చిన్నగా ఒక మినిమం ఒక సమాజంలో బ్రతుకుతున్న మంచి కొంచెం ఎథిక్స్ అక్కడిక్కడ పోయినా ఫైనల్గా నేను ఎథిక్ మీదనే కూర్చుంటొచ్చు. ఒక మంచి సమస్యతో మనకు మన దగ్గరకు వస్తాడు, లేదా అతన్ని అతను ప్రమోట్ చేసుకోవడానికి whatever it may be, క్లుప్తంగా అతని గురించి తెలుసుకునే ప్రయత్నం అతను మనం చేస్తాం, అవునా? అట్లనే ఓ సమస్య వచ్చిందంటే నాకు నాకు కొంచెం కొంచెం దూరం ఉంటుంది. ఎవరన్నా ఏదైనా ఆపతున్నా, శత్రువు ఆపదలున్నా కానీ ఉరుకుతా, వాడు టైం బాగాలేనప్పుడు వచ్చినా నా మీదకి ఈరోజు ఆపదలు ఉండు కదా, భగవంతుడు చూస్తాడు, వాడిని కూడా అర్థమైతే మనం అంటే ఏందో అని చెప్పి, శత్రువు ఏదైనా ఆపదలు ఉందా అని చెప్తే నిజంగా జెన్యున్గా ఆపదలు ఉందంటే ఖచ్చితంగా పోతాడు. ఇలా కాదు, మీరు గతంలో చూసుకున్నట్టే చాలామందికి నేను నా వరకు అయ్యే సహాయం, నేను ఏం కోటీశ్వరంలో లక్షలు వంచ, నేను ఇట్లా ఇట్లా ఏం వంచ, మాట వరకు నాకున్న సబ్జెక్ట్ని నాకున్న నాలెడ్జ్ని వాళ్ళతో షేర్ చేసుకొని వాళ్ళను గెటాన్ చేయడానికి, వాళ్ళ సమస్య నుంచి బయటికి లాగే ప్రయత్నం ఉడత భక్తిగా నా సహాయం నేను చేస్తాను.
అంటే ఏమైనా డబ్బులు తీసుకొని చేస్తారన్న ఈ సపోర్టు విశ్వాసంతో చేయాల్సి వస్తుంది.
విశ్వాసంకు డబ్బులకు సంబంధం ఏముంటుంది?
ఎందుకంటే ఇది ఒకటే సమస్య కదా, ఇట్లాంటి చాలా సమస్యలు ఉన్నాయి బయట.
ఏ సమస్యనే నిలబడతా.
మరి ఎక్కడ కనిపించని చరణ్ గురువాని
నేను లాస్ట్కు తింటానికి తిండి లేకపోయినా, నా నా ఇంట్లో బట్టలు వేసుకోలేకపోయినా చినిగిపోయిన బట్టలు వేసుకొని సహాయం చేస్తా, ఉపవాసం ఉండి కూడా సహాయం చేస్తా. ఇక్కడ డబ్బుల గురించి కాదు, నేను ఒకటే నాకు ఎజెండా, ఒక అమాయకులు ఎవరైతే ఉన్నారో, ఏదైతే అన్యాయానికి గురైనారో ఖచ్చితంగా వాళ్ళను గెటాన్ చేయడానికి నేను ఒక్కనే కాదు, ఇప్పుడు నువ్వు పరిచయం నువ్వు ఒక పది మంది పరిచయస్తులు ఉంటారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి కూడా సహాయం అడుగుతా, వాళ్ళ తరపున సహాయం చేయండి. ఒక మనిషి పడ్డోడు ఎవడు చెడ్డోడు కాదు తమ్ముడు, పడ్డోడు చెడ్డోడు అవుతారా. వాళ్ళని గెటాన్ చేసుకోవడానికి బయటకు తీసుకునే ప్రయత్నంలో నాకు ఒక ఫ్రెండ్ ద్వారా, నా ఫ్రెండ్ అడ్వకేటు వెంకట్ అని, అడ్వకేట్ దగ్గరికి అక్క వాళ్ళకి పరిచయం ఉన్న పరిచయంలో తను తను తన దగ్గర పోతే, అన్న నాకు ఇట్లా అయింది తమ్ముడు, నువ్వు రా ఒకసారి అర్జెంట్గా రా అంటే నేను పోయినా. సబ్జెక్ట్ కూడా అడగలే ఆమె. ఓ నేను సినిమా ఫీల్డ్ ఉంటా తమ్మి, ఎంతో కొంత చిన్న సినిమా నాలెడ్జ్ ఉంటుంది నాకు. ఓ మనిషి నిజంగానే ఏడుస్తున్నాడా, ఓ కళ్ళకేమైనా పెట్టుకొని ఏడుస్తున్నాడా, మొహం తెలిసిపోతుంది. నీ కళ్ళల్లో నుంచి కళ్ళు నీళ్ళు.
అన్న నాకు ఇదంత వద్దు. నేను నేను నేనేమంటున్నాంటన్నా, ప్రాబ్లమ్స్ అనేది madhavi latha గారికి ఒక్కరికే జరిగిందా? చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చరణ్ గురువాని అనే వ్యక్తి అన్ని ప్రాబ్లమ్స్లలో ఉండాలి. నేను ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ ఉంటా అన్నారు కాబట్టి ఈ క్వశ్చన్ వేస్తున్నా నేను. ఎక్కడ కనిపించని చరణ్ గురువాని ఇక్కడే ఎందుకు కనిపించండి? మన డబ్బులు తీసుకొని సపోర్ట్ చేస్తున్నారా అని.
ఇక్కడ మాకు రిలేషన్ ఉంది, రిలేషన్ ఉంది ఒకటి ఫ్యామిలీ రిలేషన్ ఉంది. ఫ్యామిలీ రిలేషన్ నుంచి నాకు ఆ కనెక్ట్ అవ్వడము, ఆవిడకు ఓ సహాయం చేస్తే నాకు మంచి పేరు వస్తుంది, న్యాయమే చేసింది కదా, నేను అధర్మాన్ని సహాయం సపోర్ట్ చేస్తలేను. ఆవిడ ఏదో అన్యాయం చేయబోతుంటే చలో చలో కమాన్ క్లాప్స్ అని చెప్పి ఆవిడ ఇచ్చే పైసల కోసం మేము లెటర్ తిన్న
చరణ్ గురువాని డబ్బులు ఇచ్చింది కాబట్టి సపోర్ట్ చేస్తున్నాడు, లేదంటే ఆ దరిదాపులకు కూడా వెళ్ళడు.
ఎన్ని పైసలు ఇచ్చేదాడు
నేను మిమ్మల్ని అడుగుతున్నానా? నేను అక్కను అడుగుతా, అక్క క్వశ్చన్ అక్కకుంది.
మా అక్క. ఒకవేళ నా దగ్గర ఏదైనా ఖర్చులు కావాలన్నా పది రూపాయలు లేకపోయినాక నాకు వంద రూపాయలు కావాలి ఇయ్యకంటే కూడా.
మీ ఇద్దరికి ఎన్ని సంవత్సరాల నుంచి రిలేషన్ ఉందన్న? Family relation
family relation చాలా రోజుల నుంచి అంటే తెలుసు, నోనింగ్ పర్సన్ అంతే తప్ప పర్టికులర్ అక్క దగ్గర పోయింది కానీ మేము కానీ కలిసిమెలిసి దావతులు ఇట్లాంటివి ఏం లేవు. ఐడి మాకు ఉంది, అక్క ఇట్లా పలానా ఇట్లా తమ్ముడు నేను అట్లా ఇట్లా అని తెలిస్తే ఐడి అట్లా అంతే తప్ప
అంటే చరణ్ గురువారు అన్న ఓన్లీ రిలేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేస్తాడా?
చచ్చే ఎవరికైనా చేస్తాం చచ్చి.
మరి ఎక్కడే ఎందుకు ఇప్పుడు మధురా నగర్లో వైఫ్ని ఇరవై ముక్కలు నరికి చంపిండు, ఆ ప్రాబ్లం దగ్గరికి చరణ్ గురువాని రాలేదేంటి?
ఇప్పుడు ఆయనకు సంబంధించిన పోయినారు కదా, ఎవరు లేని వాళ్ళకి చేస్తామే.
అంటే చరణ్ గురువాని అన్న దగ్గరకు వచ్చి నాకు ఎవ్వరు లేరు.
ఇప్పుడు నేను అట కాదు అట కాదు, ఒక సమస్య దగ్గరికి పోయేటప్పుడు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ పైసలు తీసుకొని పోతుంటారు చూడు, అట్లా కూడా లేక వాళ్ళ దగ్గర పైసలు లేకనో ఎవరు సహాయం లేక ఉన్న వాళ్ళకు అనాథగా నిలబడి కనీసం దేవుడి వైపు చూస్తుంటారు చూడు, నాకెందుకో జాలి ఎక్కువ ఉంటుంది, వాళ్ళ దగ్గర పోతా.
ఓకే, మీకు ఒక మీడియా ఉంది కదన్నా, మరి మీ దాంట్లో అక్కకు జరిగిన ప్రాబ్లం గురించి ఎందుకు వీడియోలు రిలీజ్ చేయలేదన్నా? భయపడ్డారా మీరు ఎవరికన్నా?
ఇక్కడే ఇక్కడే తమ్ముడు మీకు నిజం చెప్తా, చాలామందికి చెప్తున్నా, అక్కకు కూడా అర్థమవుతట్టు చెప్తా.
అక్క డే వన్ నుంచి ఆమె కన్నీళ్ళను చూసిన క్షణం నుంచి ఇప్పటి వరకు నేను ఒక వంద వీడియోలు పెట్టగలను, వంద వీడియోలు పెట్టగలను. ఆమె అవసరాన్ని, ఆమె ప్రాబ్లమ్ని నేను క్యాచ్ చేసుకోగలను. నాకున్న సబ్జెక్ట్, నాకున్న నాలెడ్జ్, నా దగ్గర కెమెరాలు ఉన్నాయి, అన్ని హ్యాపీగా అక్క చెప్పక్క చెప్పక్క అంటే నా మాట నమ్ముతుంది. ఇప్పుడు దారిన పోయే తోడు కూడా వచ్చి నిలబడతాడంటే ఆసరిస్తాడు, ఒక మంచి మాట చెప్తుంటే ఖచ్చితంగా ఆశిస్తాడు. నేను ఒకటి thanks అన్న మంచి మాట చెప్పింది, ధైర్యం ఇస్తాను, మనోధైర్యాన్ని కల్పిస్తాను. అదే మనోధైర్యం అక్కకు నేను ఇచ్చి ఇచ్చిన ప్రతిసారి ఓ వీడియో తీసుకొని టెలికాస్ట్ చేసుకుంటాను, క్యాచ్ చేసుకుంటాను. నా ఉద్దేశం ఏంటంటే సమస్యను తొందరగా అతి తొందరగా బయట తీసుకెళ్ళాలి. నేను ఈవిడ దగ్గర కూర్చోవాలి కదా, నాకు ఒక స్టూడియో ఉంది, నువ్వు ఇప్పుడు ఒక యజమానివి, ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత పది నిమిషాలు వెళ్ళిపోతావు ఇటుకి. పది నువ్వు వెళ్ళిపోగానే నేను కూడా నీ వెనకనే వచ్చేసిన అనుకో, మళ్ళీ ఎల్లుండో రేపో రెండు మూడు వీడియో తీసినావు, ఈరోజు ఒక వీడియో వచ్చినావు, ఈ మధ్య కాలం ఉన్న గ్యాప్లో ఆమె మా మానసిక పరిస్థితి ఏంది నువ్వు ఆలోచించు. అగో ఆ మానసిక పరిస్థితికి ఆమె లొంగి అక్కడ కృషించిపోకుండా కుంగిపోకుండా.
అన్న అడిగింది నేను నేను అడిగిన సమాధానం వేరు, మీరు చెప్పే విధానం వేరు. నేను నీ మీ మీకు ఒక మీడియా ఉంది, ఇదే ప్రాబ్లం మీరు ఎందుకు బయట పెట్టలేదు? మీరు భయపడుతున్నారా?
ఏ చల్ నేను భయపడాల్సిన అవసరం లేదు, ఎవరిని భయపడ నేను నేను భయం నేను తప్పు చేయ, తప్పు చేస్తే నేను ఎక్స్క్యూజ్ అడుగుతా ఎవరైనా సరే.
మరి ఇంతవరకు ఒక్క వీడియో మీ దాంట్లో ఎందుకు రిలీజ్ అవ్వలేదు?
పెడిది ఆమె సమస్యను తీసుకుపోయి నేను క్యాచ్ చేసుకోదలుచుకోలేదు, నాకు అవసరం లేదు అనుకున్నా. నాకు
అంటే వేరే మీడియా ఛానళ్ళు క్యాచ్ చేసుకునే అనుకుంటున్నారా?
లేదు లేదు నేనే క్యాచ్ చేయించిన, నేనే మాట్లాడినా, మీతో మాట్లాడింది నేనే, ప్రతి ఛానల్తో మాట్లాడింది నేనే, పిలిపించి అక్కకు సపోర్ట్ చేయాలని చెప్పి మాట్లాడింది నేను. అందరూ మంచి హ్యాపీగా సపోర్ట్ చేస్తున్నారు. నేను ఎందుకు చేయలేదు అంటే నా స్టూడియో నేను హోల్డ్ పెట్టి త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది, నేను అక్కడికి పోలే. నేను అక్క మానసిక వేదన కొంచెం మోటివేట్ అవుతుంది, నేను మేము మాట్లాడుకుంటా అక్క కన్వీనెంట్గా అదో ఏదో ముచ్చట చెప్తుంటే నన్ను బాగుంటుంది అంతే తప్ప ఇంకేం లేదు. నేను భయపడేది ఎందుకు భయపడాలి, నేను తప్ప బరాబర్ చేస్తాను. నేను
చరణ్ గురువన్ అన్న జెన్యున్గా సపోర్ట్ చేస్తున్నాడు,
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే అన్న. అక్క అంటే మీ మీరు చేసిన అది ఇప్పుడు వీడియోలు ఇస్తున్నారు చాలా కొన్ని ఛానల్స్లలో నేను చూసినాను. నాకు ఇచ్చిన సబ్జెక్ట్ వేరు, మీరు అందులో ఇచ్చిన సబ్జెక్ట్స్ వేరు. నేను ఇంతగానం ఉందా అనుకున్నాను. అంటే మీకు జరిగిన న్యాయమా అన్యాయమా అనేది నేను డిక్లరేషన్ ఇవ్వను. మీరు ఇప్పుడు కొంచెం కామ్ అయినట్టు అనిపిస్తుంది. అంటే మీరేమన్నా సెటిల్మెంట్కి సెట్ అయిపోయినారా?
అంటే ఏమన్నా సౌండ్ బ్యా బ్యాండ్ వేసుకొని తిరగమంటావా ఇట్లా
కామ్ అయిపోవటం అంటే ఏంటి? ఓ గోల చేసి రచ్చబెట్టి ఏడుస్తూ రోడ్ల మీద పెడితేనే అయినట్టు.
మీ రోజు ఆ రోజు ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు నేను ఎక్కడికైనా వెళ్తాను, నేను దేనికైనా రెడీ, నేను తప్పు చేయలేదు, నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయన్నారు.
ఇప్పటికైనా నేను రెడీగానే ఉన్నాను. నేను రెడీగా ఉన్నానని బోర్డు మెళ్ళ వేసుకొని తిరగను కదా,
తిరగాల్సినంత అవసరం లేదక్క.
అవసరం లేదు కదా. అక్కడికి వెళ్ళినప్పుడు కదా తెలుస్తుంది. వెళ్తాను, హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాను. ఇప్పుడు అక్కడికి వెళ్లకుండా నేను ఇక్కడి వరకు రాను తమ్ముడు, అదొకటి గుర్తుపెట్టుకో. కామ్గా ఉన్నాను అంటే నా నా లోపల ఉన్న పెయిన్ నాకు ఉంటుంది, నేను జరిగే పోరాటం ఉంటుంది, దాంట్లో నేను స్ట్రగుల్ అయ్యేది ఉంటుంది, నా మెంటల్ రెస్ట్ కూడా ఉంటుంది.
అపాయింట్మెంట్ కోసం?
ఇప్పటి వరకు మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా, జరగట్లేదు అనుకుంటున్నారా?
తప్పకుండా న్యాయం జరుగుతుంది. నా నేను కాన్ నేను నాకు వచ్చే ఇన్ఫర్మేషన్ కానివ్వండి, పోలీస్ వ్యవస్థ దగ్గర నుంచి నాకు ఎలాంటి సహకారం అందుతుంది, ఎట్లా అక్కడ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఏం ఎంక్వైరీ చేస్తున్నారు అనేది థౌజండ్ పర్సెంట్ నా పక్కనే ఉంది. ఎందుకంటే నా పక్కన అనను, న్యాయం పక్కన అంటాను. అక్కడ ఏం జరిగింది అనేది అక్కడ వరకు ఉంది, అక్కడ న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు పోరాటం దేని మీద అంటే పోలీస్ వ్యవస్థ మీద పోరాటం ఒక రకంగా జరుగుతుంది. అక్కడ వితౌట్ ప్రూఫ్, ఇక్కడ ప్రూఫ్స్ వచ్చినాయి, అక్కడ వితౌట్ ప్రూఫ్ నేను వెళ్ళకూడదు. అది కూడా రెండు మూడు రోజుల్లో ప్రూఫ్ వస్తుంది, అది కూడా మీకు చూపిస్తాను న్యాయం జరిగిందా లేదా అనేది. బట్ ఒక టూ త్రీ డేస్ వెయిట్ చేయాలి.
ఓకే, అంటే ఇన్ని డేస్ మీరు మాట్లాడింది ప్రూఫ్ లేకుండా మాట్లాడారాక?
పోలీస్ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ ఇంటరాగేషన్ చేస్తున్నారు.
మొత్తం పూర్తి న్యాయం జరిగిందా అనే దానికి పోలీసు వ్యవస్థ
అది అయిపోయిన తర్వాత పోలీస్ వ్యవస్థ ప్రూఫ్ గురించి నేను మాట్లాడతాను.
ఈ ఈ పోలీస్ వాళ్ళది ఏ స్థాయి వరకు వెళ్ళారక్క మీరు?
డీజీపీ స్థాయి వరకు వెళ్ళాను తమ్ముడు. మేడంని కలిశాను, సార్ని కలిశాను, సిపి గారిని కలిశాను. మొత్తం వాళ్ళ సహకారంతోనే ఈ ఎఫ్ఐఆర్ నా వరకు వచ్చింది. అక్కడ what is what, ఏం జరుగుతుంది, ఎంఐ ఎఫ్ఐఆర్ ఏంటి, ఎంఐ మీద జరుగుతున్న ట్రోల్స్ ఏంటి, అక్కడ ఎస్ఓటి వాళ్ళు ప్రవర్తించిన విధానం ఏంటి, ఆ ఫోటో బయటికి వెళ్ళటానికి ఏంటి అనేది వాళ్ళు ఎంక్వైరీ తీసుకోకుండా అంత ఈజీగా ఇక్కడ వరకు నాది రాదు రాదు. కాకపోతే వాళ్ళు అఫీషియల్గా మనకి నోటీస్ ఇవ్వాలి కదా. ఇప్పుడు అఫీషియల్గా నేను ఎఫ్ఐఆర్ వచ్చే వరకు నేను ఎట్లా వెయిట్ చేసి ఇంటర్వ్యూ ఇచ్చానో అది కూడా అఫీషియల్గా నాకు దాని తాలూకా నాకు ఒక లెటరో ఒక మెసేజో ఏదో ఒకటి వాళ్ళు పిలిచి చెప్పడమో ఏదో వరకు వచ్చే వరకు మనం సాక్ష్యం లేని మాట మాట్లాడకూడదు. ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏంటి అనేది కనుక్కోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద పెట్టాను. అది జరుగుతుంది. అది ఇక ఇక్కడ ఇది అంటావా, ఇది న్యాయం జరగకపోతే న్యాయం అంటే ఏం లేదు తమ్ముడు.
ఇప్పుడు మీరు ప్రతి ఒక్క దాంట్లో కరెక్ట్గా ఉన్నారక్క? అంటే మీరు జిఎస్టీ ఇవన్నీ కడుతున్నారా? ప్రతిదా ఎవిడెన్స్ ఉందా మీకు?
IT కడుతాం
నా తప్పకుండా ఉంది. నా ఫిఫ్టీన్ ఇయర్స్ IT ఉంది. ఇయర్లీ నేను ఎయిట్ ఎయిట్ ల్యాక్స్ కడతాను. నాకు జిఎస్టీ ఉంది. నాది ఎక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఎక్కడ చిన్న ఈఎంఐ కూడా నాది ఫాల్ట్ ఉండదు. ఎందుకంటే నా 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 వ్యవస్థ నేను పర్ఫెక్ట్గానే ఉన్నా.
కలిసి మాట్లాడదామని మీకు కాల్ వచ్చిందంట, నిజమా కాదా?
చేశారు, కలిసి మాట్లాడదాం, ఏం లేదు, బెదిరించే ప్రయత్నమే
రేపు కలుద్దాం, రేపు మీటింగ్ ఉందనే
లేదు. కల్పిస్తాం అపాయింట్మెంట్ తీసి, అపాయింట్మెంట్ వాళ్ళేందే ఇచ్చేది తీసేది, వాళ్ళేందే అపాయింట్మెంట్ ఇచ్చేది మాకు. మేమేం తప్పు చేసినామా? అపాయింట్మెంట్ ఇస్తే మేము ఇవ్వాలి, హక్కు ఇవ్వాలి.
ఎందుకు ఎందుకు కలవటానికి వచ్చారు వాళ్ళు?
పాప నీకు
నువ్వు ఆగు తమ్ముడు, ఎందుకు కలవటానికి వచ్చారు వాళ్ళు? నాతో కలవాల్సిన పనేముంది? వాళ్ళు జెన్యున్ రాయి రాశారు, వాళ్ళు రాసింది నిజమే, వాళ్ళు మొత్తం రుజువులు సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఎందుకు నాతో కలవటం?
అన్న మొదటిదాకా ఉంటారా అన్న మీరు ఇంత కెమెరా ముందు ఇంత ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు?
చచ్చిపోతా నేను చచ్చిపోతా, చచ్చిపోయినా సరే నా ప్రాణం పోయినా నేను ఆయన చచ్చిపోతా, ఇదే సమస్య
అన్న నేను నీకంటే సైకో, గుర్తుపెట్టుకో. నేను క్వశ్చన్లు అడిగే ముందు కావచ్చు, రేపు పొద్దున ఇదే కెమెరాలు నువ్వు ఇంటర్వ్యూలు ఇయ్యను మీరు అన్నా కానీ కెమెరాలు పెట్టి నీ మాట ఏమైంది, ఆ రోజు ఏం మాట్లాడారు మీరు అనేది నేను అడగాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకొని మాట్లాడండి.
ఒకటి నేనేమో ఒక ఇల్లిటరేట్ ఫెయిల్యూర్ కాదు, అందులో ఏదో
నేనంట ఇప్పుడు ఏదో కోపంలో ఉన్నారని అంట,
ఏ చాలా కూల్గా ఉంటుంది. నేను కోపంలో ఉన్నట్టు అయితే వేరే కథ ఉంటుంది.
ఆవేశంలో చేస్తున్నారేమో అని అంటున్నా.
అవకాశం వచ్చేదాకా చూసినాము అంతే, అవకాశం ఆయుధం వచ్చేదాకా చూసినాం, ఆయుధం వచ్చింది కదా.
ఆవేశంలో చేస్తే రెండు మూడు రోజుల నుంచి ఎందుకు ఖాళీగా ఉంటాను తమ్ముడు?
ఇప్పుడు ఒకటే, మేము ఎందుకు రావడానికి సిద్ధం, లేట్ ఎందుకు అయింది అక్క కంటే నేను చెప్పిన నేనే చెప్పిన అక్క ఎవరన్నా మీరు అందరూ విన్నారు ఒకటే మాట, గేమింగ్ యాక్ట్లో నీ మీద ఎఫ్ఐఆర్ అయిన ఎటువంటి ఎఫ్ఐఆర్కి సంబంధం లేకుండా న్యూసులు రాశారనే కదా మన గొడవ.
అవును,
ఇప్పుడు ఇదే గొడవలో నువ్వు ఆవేశపడి ఏదైనా మాట్లాడొచ్చు, దుఃఖంతో మాట్లాడొచ్చు, ఆవేశపడవచ్చు, కోపంలో మాట్లాడొచ్చు, నా జీవితాన్ని ఇట్లా చేసి నా పిల్లలకు భవిష్యత్తు లేకుండా ఇట్లా చేసి ఉండరు అనే ఆవేశంలో ఒక తల్లిగా నీ బాధ బాధను వ్యక్తపరుస్తుండొచ్చు. కానీ నీ నీ వ్యక్తిత్వాన్ని ఎవరైతే వ్యక్తపరిచినావో వాటిలో తప్పులు వెతికేటోళ్ళు చాలామంది ఉంటారు.
నేను ఒక పది నిమిషాలు అక్కతో మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
మాట్లాడదాం,
అక్క, మీ కెరియర్ ఏంటి? మీరు మీ లైఫ్ స్టార్టప్ కావచ్చు, అంటే మీ మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నాకేం బ్యాక్గ్రౌండ్ లేదు తమ్ముడు. ఏదో ఈ వైఎస్ఆర్సీపీ రాకముందు ఏదో తెలుగుదేశంలో కొంచెం కార్యకర్త వర్క్,
అవును, మీరు రాజకీయాలలో కూడా ఉన్నట్టు నాకు తెలిసింది కొంత.
ఫైవ్ ఇయర్స్ కొంచెం ఖాళీగానే ఉన్నాము. తర్వాత పిల్లల చదువుల కోసమై ఇక్కడ వరకు రావాల్సి వచ్చింది, పిల్లల చదువుల కోసమే ఇక్కడ ఉండాల్సి వచ్చింది. పిల్లల చదువులు అట్లా ఉండిచ్చేసి నాకు ఒక ఫేక్ ముద్ర వేసి నా నా బ్యాక్గ్రౌండ్ ఏంటి, నా జీవితం ఏంటి
ఒకటక్క, మీరు మొన్న ఒక క్వశ్చన్ వేశారు, నా నా నాది ఏంది, నా హిస్టరీ చెక్ చేయండి అవసరం అయితే అని. మీ లైఫ్లో మీరు ఇక్కడ దాకా వచ్చారు, ఏ కేసులు లేవా మీ మీద? మీడియా ముందు ఉన్నాం కాబట్టి అంటున్నారా?
చెక్ చేసుకో.
చెక్ చేసుకుంటామే.
నేను ఆ ప్రొఫైల్లో నా ఆధార్ కార్డు కూడా పెట్టా. ఎందుకు పెట్టానంటే అసలు పెట్టవ
పోలీస్ స్టేషన్లో ఇంతవరకు మీ మీద ఏ కేసు కాలేదు, మీ మీద ఎలిగేషన్స్ లేవా?
లేదు. ఎందుకు వస్తాయి తమ్ముడు కొంపలో ఉండే వాళ్ళకి? మేము అంత ఇదయ్యింది అందులో.
అంటే మీరు, నేను అదెందుకు అడుగుతున్నా అంటే రాజకీయంగా ఉన్నారు, రాజకీయంగా ఎవరన్నా ప్లాన్ చేశారనుకుంటున్నారా మీకు?
రాజకీయంగా ప్లాన్ చేశారా అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎందుకు చేస్తారు? చేశారో లేదో కూడా తెలియదు, ఏం జరిగింది అనేది నాకు తెలియదు. పర్సనల్గా నాకు శత్రువులు ఉన్నారా? జరిగిపోయిన వాళ్ళే ఇప్పుడు మళ్ళీ స్క్రీన్ వెనక్కి వచ్చేసి నడిపిస్తున్నారా? శత్రువులు అంటే ఇక్కడ నాకు తెలిసి పడని వాళ్ళు ఉంటారు, పడని వాళ్ళు ఉంటారు. అక్కడ శత్రువులు ఉన్నారా అంటే ఉండొచ్చు,
ఇక్కడ తెలంగాణలో ఉన్నారా మీకు పడని శత్రువులు?
ఉన్నారు. కానీ వితౌట్ ప్రూఫ్ మనం మాట్లాడలేం కదా.
ఇప్పుడు పోలీస్ వాళ్ళు చేసే ఎంక్వైరీలో కూడా అదే తెలియాల్సి ఉంది. అది తెలియాల్సి ఉంటే వాళ్ళనే తీసుకొచ్చి నిలబడతారు, అక్కడ వదిలేది లేదు. కాకపోతే తమ్ముడు చెప్పినట్టుగా వితౌట్ ప్రూఫ్ మనం మాట్లాడొద్దు, వితౌట్ ప్రూఫ్ ఏది మాట్లాడొద్దు. ఎందుకంటే సాక్ష్యం లేని మాట, ఒక సాక్ష్యం లేని మాట జీవితాలు ఆగం చేస్తుంది. దానికి ప్రత్యక్ష సాక్షి నేను, ప్రత్యక్షంగా పడేదాన్ని నేను. ఒక సాక్ష్యం లేని నోటి దోలకు మాట్లాడే మాట నేను ఇంకోళ్ళని అనద్దు, సాక్ష్యం లేని మాట. ఇప్పుడు అదే సాక్ష్యాలు నాకు రుజువైన రోజున ఎవరిని నేను వదిలిపెట్టను, ఎవరిని వదిలిపెట్టను. ఇంతవరకు వచ్చింది తమ్ముడు, నేను అప్పుడు చెప్తున్నా ఇప్పుడు చెప్తున్నా, ప్రాణం ఒక్కటే పోలేదు, మెంటల్గా చంపేశారు, ఫిజికల్గా బతుకున్నాం, ఫిజికల్గా కూడా నా పిల్లల కోసమే బతుకున్నా, ఫైట్ చేస్తున్నా. రేపొద్దున అదే అదే ఫిజికల్గా బతుకుండే నేను ఫైట్ చేస్తాను.
మీరు రియల్ ఎస్టేట్లోకి వచ్చి ఎన్ని ఎన్ని ఇయర్స్ అవుతుంది?
లేదు తమ్ముడు, రియల్ ఎస్టేట్ ఎన్నో సంవత్సరాలు. అసలు నేను ఇక్కడ హైదరాబాద్లో అంత కరెక్ట్గా ఉండబట్టే జనవరి నుంచి జనవరి నుంచి మళ్ళీ ఫిబ్రవరిలో ఒక ఫిఫ్టీన్ డేస్ లేను, మార్చి నుంచి గట్టిగా ఒక కంటిన్యూస్గా ఒక మూడు నెలల నుంచి ఉంటున్నానేమో. ఆ మూడు ఈ ఇక్కడ హైదరాబాద్లో పర్ఫెక్ట్గా ఉండబట్టి ఒక త్రీ మంత్స్ అవుతుంది.
రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేసి అంతకన్నా ముందు ఎక్కడ ఉండేవారు?
విజయవాడ వెళ్ళటం, ఇటు రావటం, అటు వెళ్ళటం, ఇటు రావటం, ఇట్లా ఫ్యామిలీ అంతా రెండు రకాల. అక్కడ కొంచెం అక్కడ అత్తయ్య మామయ్య వీళ్ళు ఉన్నారు, ఇక్కడ మేము ఉన్నాం.
మీరు బలంగా ఇక్కడికి రావాల్సినంత కారణం ఏంటంటే ఏం చెప్తారు?
ఏందో పిల్లల కోసమే. ఈ ఎలక్షన్స్ అయిపోతే మా వారు అత్తగారు మామగారు కూడా వచ్చేవాళ్ళు. ఈ ఎలక్షన్ రిజల్ట్ అయిపోతే వాళ్ళు కూడా ఇక్కడికే రావాల్సి ఉండే, వాళ్ళు కూడా ఇక్కడికే రావాల్సి.
పిల్లల స్టడీస్ కోసం. ఇప్పుడు మీరు రియల్ ఎస్టేట్ చేస్తున్నారా లేదా?
దాంట్లోకే కదా తమ్ముడు వచ్చింది, వచ్చిందే దానిలో.
ఇన్ని సంవత్సరాలకు లేనిది ఇప్పుడే రియల్ ఎస్టేట్లకు రావాలని ఎందుకు అనుకున్నారు?
ఇక్కడ ఉంది ఖాళీగా ఉండి ఏం చేస్తాం, నాకున్న క్వాలిఫికేషన్కు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఏం లేదు. ఈజీ మెథడ్లో ఇంట్లో ఉండి కూడా వర్క్ చేసుకోగలిగేది అదొక్కటే రియల్ ఎస్టేట్. ఏంది అంటే ఆ సంథింగ్ ఆ పిక్స్ ఏవో వస్తాయి.
ఈ ఈ ప్రాబ్లం అనేది ఈ రియల్ ఎస్టేట్లకు వచ్చినందుకే వచ్చింది అనుకుంటున్నారా?
లేదు లేదు, రియల్ ఎస్టేట్లోకి వచ్చినందుకు ఫ్రాంక్గా చెప్పాలంటే పాప నా వల్ల వాళ్ళు కూడా రోడ్డు మీద పడ్డారని చెప్తా, నేను అదే చెప్తా,
ఇంకో డౌట్ ఏంటంటే అక్క, ఈమె దాంట్లో లేదు, ఈమెకు సంబంధం లేదు, ఈమె చాలా ఫ్యామిలీ ఉమెన్, ఈమెకి చేతుల మీద టాటూలు ఇదంతా ఏంది అని ఒక మిత్రుడు అడిగారు. మిత్రుడు మీన్స్ ఒక ఆడియన్, ఒక వీడియో చూసిన పర్సన్ కాల్ చేసి వేరే సబ్జెక్ట్, రియల్ మన నార్మల్ పొలిటికల్ సబ్జెక్ట్ గురించి అడిగి, అన్న మీరు ఒక వీడియో చేశారు కదా, ఆమె సబ్జెక్ట్లో లేనిది, అతను మాట్లాడే విధానం అన్ని షోకులు నేను చూశాను, యాక్చువల్లీ సీరియస్గా చెప్తున్నా, నేను తర్వాత మళ్ళీ వీడియో చూడాల్సి వచ్చింది.
అయితే ఆగ ఆగ అట్లా ఆగాక నేను సమాధానం చెప్తా.
తప్పలేదు.
అందరు చూడరు, అందరు వినరు.
చేతి మీద టాటూలను చూసి క్యారెక్టర్ అనలైజ్ చేసే వ్యక్తిత్వం గల వ్యక్తి మిమ్మల్ని ప్రశ్న అడిగిండు, మీరు ఆ క్వశ్చన్ అడిగారు. అక్క ఆన్సర్ మేబీ ఏదైనా సరే సంతు, లైఫ్లో పోలీస్ స్టేషన్లో దొంగతనం కేసులో నిలబడ్డాడు ఎట్లుంటాడు?
యాక్చువల్లీ నేను అబ్జర్వేషన్ చేయలే.
పోలీస్ స్టేషన్లో మనం ఎప్పుడైనా అవసరం కోసం ఏదో చిన్న సమస్య కోసం పోలీస్ స్టేషన్లో పోతే పిక్ పాకెటర్స్, చిన్న చిన్న బండ్లు ఎత్తుకపోయేటోళ్ళు, కార్లు దొంగతనాలు చేసిన వాళ్ళు, ఇంట్లో దొంగతనం చేసిన వాళ్ళు ఏ అవతారంలో ఉంటారు?
అంతెందుకు బండి పట్టు పడితే కూడా నువ్వు దొంగలాగా ఉన్నావని అంటారు మొహం మీద.
ఆ రైట్. ఎట్లా ఎట్లా దొంగ అంటే ఎవడు
దొంగతనాలు చేసి
అంటే వాడు ఒక కలిపి ఎంటికలు ఇట్లా అవలా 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 ఎంటికలు పెట్టుకొని కమ్మలు కుట్టుకొని
నీ మాటలకు దండవన్నాను.
పెట్టుకొని నాలుగైదు టాటూలు వేస్తే వాడు దొంగనా? మరి తెల్ల బట్టలు వేసుకొని మంచి సెంటు కొట్టుకొని క్లీన్ షేవ్ చేసుకొని ఊర్ల మీద సీసీ రోడ్లు వేస్తాం, ఊరును బాగా చేస్తాం, దేశాన్ని బాగా చేస్తాం, రాష్ట్రాన్ని బాగా చేస్తాం అని చెప్పి కోట్లు కోట్లు వెనక నుంచి వెనకనే మాయం చేసేటోడు దొంగ అంటే ఆడు ఆడు శుద్ధపూసనా? ఏ చేతి మీద ఇష్టంతో ఒక దేవుని ఫోటోనో లేకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి టాటూ వేసుకుంటే దాన్ని చూసి క్యారెక్టర్ అనలైజ్ చేస్తారా? ఇప్పుడు పబ్బుల పొండి తిరిగేటోళ్ళు, బాలు తిరిగేటోడు, ఉక్క తాగేటోడు, గంజాయి తాగేటోడు, దొంగతనాలు చేసేటోడు, దోపిడీలు చేసేటోడు, ప్రజలను మొత్తం సర్వనాశనం పట్టించి దేశాన్ని మొత్తం అరగనాగేటోడు కృషితో నాస్తి దుర్భిక్షం అని కూడా కూర్చుంటే ఎట్లుంటామే?
అట్లా చెప్పని తమ్ముడు.
చెప్తామే, కృషితో నాస్తి దుర్భిక్షం అయ్యా, సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి.
ఓకే, హైలైట్ ఇది, ఇది హైలైట్ అసలు. ఇది నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది. ఈ టాటోస్ నేను చూడలేదు,
ఇది తమ్ముడు ఏమని ఉంది దీని మీద?
నాకు తెలియదు అక్క.
తల్లి అని ఉంది. నా కొడుకు నేను అది పిలుస్తా, తల్లి అనే పిలుస్తా. అది నా కొడుకు పుట్టినప్పుడు నేను వేసుకున్న పేరు అది.
ఓకే,
అది ఇది మా చిన్నప్పుడు మా అమ్మ నాకు వాత పెట్టింది,
చేయి మీద వాత పెట్టారు.
వాత పెట్టింది. ఇది చెప్తున్నా, ఈ వాత ఇట్లా ఉండింది. అది పెద్ద పెద్ద కొంచెం నేను ఒక ఏజ్కి వచ్చేటప్పుడు ఇది మా అమ్మ చిన్నప్పుడు వాత పెట్టింది, దీన్ని ఏదో ఒకటి చేయాలని చెప్పేసి ఫస్ట్ ఇది ఒక్కటే వేపిస్తా. వేపిస్తే ఒకళ్ళు సిలువ అన్నారు, ఒకళ్ళు బ్లేడ్ అన్నారు, ఒకళ్ళు కత్తి కొడవలు అన్నారు, ఏంటేంటో చెప్తున్నారు. చెట్ ఇది ఇదేదో తికమక్కగా ఉంది, ఇదేంటో ఎవరికి అర్థం కావట్లేదని దీన్ని కృష్ణుడు ఫ్లూట్ అను అది వేపించా. ఇది గోవాలో మా వారు దీనికి సాక్ష్యం. మేము నా పిల్లలు, నేను, నా తమ్ముడు కలిసి వెళ్ళాము, అక్కడ వేయించా. ఇది రెండు రకాలుగా చెప్తా. లైఫ్లో మనం ఎలా బతకాలి, లైన్ దీనికి నా మనసులో కానీ నా జీవితం కానీ ఒక ప్లేస్ ఉంది. ఏంటి అంటే మనం ఎలా బతకాలి అంటే ఒకడికి పోరాటం చేస్తే ఒక సింహంలాగా పోరాడాలి, ఒక హుందాతనంలో ఒక సింహంలా ఉండాలి, ఒకళ్ళ కింద బెగ్ చేయకూడదు.
మోటివేషనల్ టాటూ అది.
ఇది ఒకళ్ళ కింద బెగ్ చేయకూడదు. ఒకళ్ళు పెట్టేటప్పుడు కానీ అంటే లైన్ ఒక ఒక ఫారెస్ట్లో ఒక ఉన్నతమైన వ్యక్తి ఎవరు?
సింహం.
సింహం. అది అది ఒక ఉన్నతమైన వ్యక్తికి ఇచ్చిన స్థానం అది. దట్టు మా నాన్నగారి పేరు నరసింహం. పెట్టాలి, అడగొద్దు, చెయ్యి ఇట్లు ఉండొద్దు, చెయ్యి ఇట్లు ఉండాలి ఎప్పుడు అనే సిద్ధాంతం నా తల్లి కానీ నా తండ్రి కానీ అడుక్కోవద్దు.
ఓకే
నీకేమన్నా ఉంటే హెల్ప్ చెయ్యి, హెల్ప్ చేసిన ప్రతిసారి అది అట్లా ఉండాలి అని ఇది వేపించుకున్నాను నేను కావాలని.
ఓకే
ఇది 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 అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది. ఇది జీవితంలో నాకు ఒక స్థానం ఉంది దీ దీని పట్ల. అంతేగాని ఈ హెచ్చుల కోసమో నువ్వు రెండు చూసావు ఇందులో
యాక్చువల్లీ నేను మొన్న చూడలేదు, వాస్తవంగా చెప్తున్నా, నేను చూడలేదు.
తప్పలేదు, అందులో తప్పలేదు, ఎవరు ఎవరికి ఉండే వాళ్ళ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను టు బీ ఫ్రాంక్ నేను కెమెరా ముందు కూడా చెప్తున్నా, నేను కబోర్డ్ తీసి ఇట్లా ఇంటర్వ్యూ చేయాలి అంటే వెతుక్కొని చీరలు కట్టుకుంటున్నాం మేము. ఆడపిల్లలు అన్ని రకాలు ఉంటాయి, చీరలు, జాకెట్లు, రకరకాల మోడల్స్ ఉంటాయి. బట్ వద్దు అని వెతుక్కొని కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే ఇగో ఇలాంటి మాటలకి. ఇప్పుడు మంచి చూసేవాడు మంచే చూస్తాడు, చెడు చూసేవాడు చెడే చూస్తాడు. దాన్ని మనం ఏం అనలేము.
ఉంటుంది. ఇప్పుడు
అందరూ మంచి వాళ్ళే ఉండరు, అందరూ చెడ్డ వాళ్ళే ఉండరు, ఎవరెవరు బట్టి.
అట్లా కదా, అట్లా కాదు. టాటూలు వేసుకునే బట్టి విధానాన్ని బట్టి రహస్య ప్రదేశాలలో కనిపించి కనిపించనట్టు, వినిపించి వినిపించనట్టు నీకేదో ఉంది.
మీరు ఎక్స్పర్ట్లు అన్నా వీళ్ళల్లో నాకు తెలియదు.
ఇప్పుడు నీకేదో తమ్ముడు నేను
యాక్చువల్లీ నేను అంత స్ట్రైట్గా ఉంది, నేను ఆ వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చున్నా మీతో పాటు, నేను అసలు టాటో చూడలే. అరే మనోడు టాటోనా, టాటో ఏడు ఉంది, మళ్ళీ వీడియో తీసి
అట్లా ఎప్పుడు అనలైజ్ చేయదు ఒక మనిషిని టాటూలను బట్టి. ఎట్లా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా సినిమా హీరోయిన్లు ఏడనేస్తారు, రహస్య ప్రదేశాలు ఇటు ఒక బాణం గుర్తు పెడతారు, ఎటు పోతుంది ఆ బాణం, పోతే ఎటు పోతుంది, ఆ గాంట డౌట్ వస్తుంది కదా, అట్లాంటి ప్రదేశాలు లేస్తే అడగొచ్చు,
తెలియదు నాకు ఎటు పోతుందని నన్ను అడిగితే తెలుసు.
అట్లా అట్లా మాట్లాడవచ్చు. అంటే నీ అనాలిసిస్, నీ బుద్ధిని అట్లా క్యాలిక్యులేట్ చేయొచ్చు. అట్లాంటి టాటూ
ఈ వీడియో మళ్ళీ అతను చూస్తారు కాబట్టి నేను ఇది అడగాల్సి వచ్చింది అక్క, మిమ్మల్ని ఏదో ఉద్దేశించి కాదు, నా పర్సనల్ క్వశ్చన్ కాదు.
నేను కూడా నేను కూడా నేను కూడా చెప్తున్నా తమ్ముడు, ఇది సోకు కోసం వేసుకో వేసుకున్నది కాదు. ఇది నా తండ్రి గుర్తుగా కానీ, నాకు మంచి నేర్పిన గురువు గుర్తుగా కానీ, ఏదన్నా కానీ ఒక ఒక మా మంచి సలహాలు ఇచ్చేవాళ్ళు ఒక సింహంలా బతకాలి అనే సూచన ద్వారా వేయించుకుంది ఇది. ఇది అనుకోకుండా వచ్చింది, దానికి నీకు కూడా క్లారిటీ ఇస్తాను. వచ్చిన వా పెట్టి మా అమ్మ చిన్నప్పుడు అల్లరి చేసినప్పుడు పెట్టిన వాతను కవర్ చేసుకోవడానికి ఈ టాటూ వచ్చింది తప్ప వాంటెడ్గా పెట్టుకుంది కాదు. ఇది టూ థౌజండ్ పర్సెంట్ నా కొడుకు పేరు, తల్లి అని పిలుచుకుంటా వాడిని, అదే నేను వాడు పుట్టినప్పుడే వేసుకున్నా.
టాటూతో క్యాలిక్యులేషన్ చేయలేము తమ్ముడు.
చెప్పని తమ్ముడు, తప్పులేదు అందులో, తప్పులేదు,
లేదు thanks.
అక్క మీరు ఒక మాట అన్నారు ఇప్పుడు, నేను ఎప్పుడు ఇలా పెట్టే చేతిలా ఉండాలి నాది. మీరు పెట్టిన వాళ్ళు కావచ్చు, ఇంత మీ జర్నీలో మీ స్టార్టింగ్ లైఫ్ నుంచి కావచ్చు, school life so and so, ఎవరన్నా ఈ ప్రాబ్లం జరిగినప్పుడు నువ్వు చేసావు అన్నట్టు డిక్లరేషన్ ఇచ్చారా, నీకు ఎందుకు ఇలా జరిగిందని ఎట్లాంటి సజెషన్స్ వచ్చినాయి?
ఇవ్వలేదు తమ్ముడు. దానికి నేను ఆనందపడ
అరే ఇవ్వకపోగా ఈ సమస్య వల్ల, వీళ్ళు పెట్టిన దరిద్రం వల్ల, వీళ్ళు చేసిన పెంట వల్ల అక్కకు ఆర్థికంగా కూడా ఏదన్నా ఈవిడ అప్పు ఇచ్చిన, ఈవిడ దగ్గర అప్పు తీసుకున్నటువంటి వ్యక్తులు, ఈవిడ ఎప్పుడైనా నా కళ్ళ ముందు జరిగినటువంటి సిచ్యువేషన్ చెప్తున్నా, ఫోన్ చేసి నాకు ఇట్లా డబ్బులు అవసరమైన చూడండి అనగానే విని ఒక్కటి నిమిషంలో మొత్తం అసలు ఆమె టాపిక్ కూడా మొత్తం కాకముందుకే ఫోన్ కట్ చేయడం.
అయితే నేనేమంటున్నాంటక, ఇలాంటి ప్రాబ్లమ్స్ కొంతమంది ఏంటంటే ఇట్లా జరిగిందనగానే సూసైడ్ చేసేసుకోవడం, చనిపోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏదన్నా మీ దగ్గర నుంచి?
వద్దు తమ్ముడు, వీళ్ళే మీరన్నమాటే ఒక నాలుగు రోజులైతే సైలెంట్ అయిపోతారు. ఎంత కేర్లెస్ అది, ఎంత ఎంత అదే అదే
నేనన్న మాట కాదక్క,
లేదు లేదు, ఎదుటి వాళ్ళు మాట్లాడుతున్న మాట
మీకు మీరు ఆలోచించండి, మీకు అది బాధగా అనిపించట్లేదా? అంటే ఒక ఒక మర్డర్ చేసేసి ఒక వ్యక్తిని చంపేసి ఒక వారంతో ఒక ఒక లాయర్ని తీసుకొచ్చి ఒక బెయిల్ తీసుకొని బయటకు వచ్చేస్తావు. నువ్వు బాగానే తిరుగుతావు, నీ ఫ్యామిలీ నీకు ఉంటుంది, నీ లైఫ్ నీకు ఉంటుంది, నీది నువ్వే తిరుగుతావు. నీ ఏంటి అంటే వీడేం మర్డర్ చేశాడు బయటకు వచ్చేసాడు అని ఉంటుంది. కానీ ఆ చనిపోయిన వ్యక్తి ఫ్యామిలీ, ఆ ఆ ఫ్యామిలీని ఎవడు బయటికి తీసుకొస్తాడు? ఇక్కడ మీరు చేసింది కూడా ఏంటంటే ఒక ట్రోల్ వేసి ఒక వారం రోజులు అది కంటిన్యూ అయితే వీళ్ళు చల్లబడిపోతారు.
అంటే నేనేమంటున్నాంటక్క, మీరు ఆ రోజు ఏదైతే మీ మీద ఎలిగేషన్ ఎవరు చేసినా ఎలిగేషనే. నేనేమంటున్నాంటక్క, నేను కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, నా ఛానల్ అన్నది ఇంకో ఛానల్కు చెంచగిరి చేయడానికి లేదు. నేను ఒక సీఈఓ కమ్ ఓనర్గా చెప్తున్నా, రేపు పొద్దున ఏ ఛానల్ అయినా సరే తప్పులు అనేది అందరం సహజం, తెలిసి చేస్తాం, తెలియక చేస్తాం. మిస్టేక్ చేసినప్పుడు సమర్థించుకోవడం అనేది ఒకటి ఉంటుంది. అందరం తప్పులు చేయనోడు ఎవరు లేడు. తెలిసి కొన్ని బై మిస్టేక్లో కొన్ని, ఆవేశపడి కొన్ని. ఇందులో నేనేదో చేసినా అది కాదు. అంతే, ఎందుకంటే నేనేమంటున్నానంటే జనాలు ఇప్పుడు మనల్ని ఎవరైతే మన ఛానల్ని నమ్మి మనల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో మనం ఇచ్చే సబ్జెక్ట్ ఏంది, న్యాయ నిజాయితీగా ఇప్పుడు ఈ నైంటీ సిక్స్టీ కావచ్చు, సో అండ్ సో ఇంకా వేరే ఛానల్స్ కావచ్చు, రేపు పొద్దున డీగ్రేడ్ అయ్యి బై మిస్టేక్ లేదన్నా మిస్టేక్ లేచినా దాన్ని సమర్థించుకోవడం అనేది ఉండాలి అనేది నా ఇంటెన్షన్. ఏ ఛానల్ రేపు పొద్దున నేను ఏదన్నా తెలిసి తెలియకుండా ఏదన్నా వేసినా అది నిజంగా అది తప్పంటే నేను అగ్రి అవుతా దానికి.
అగ్రి అనొచ్చు, క్షమాపణ కూడా కోరొచ్చు.
నా నా సబ్స్క్రైబర్స్ని కూడా నేను క్షమాపణ కోరుతా, మిస్టేక్ అయ్యింది, నేను ఏ రోజు ఏ తప్పుడు వేయను అని. నేను దీంట్లో కూడా ఒకటైతే నేను కోరుతున్నాక, ఏదైనా మేమైనా మీడియా వాళ్ళైనా ఎవరైనా తప్పు తప్పే, మీరు ఏం చేయాలనుకుంటున్నారో నా ఈ నైంటీ సిక్స్టీ కావచ్చు, ఇంకా చాలా, నా ఒక్క ఛానలే కాదు ఇంకా చాలా ఛానల్స్ ఉన్నాయి, ఇట్లా కొట్లాడే ఛానల్స్ ఉన్నాయి.
సంతు మీ మీ వీడియో తరపున ఒక మాట చెప్తా, అక్క గురించి అని కాదు, ఇప్పుడు నువ్వు సాయం చేసిన మనుషులు అందరూ ఒకటే తమ్మి, మానవత్వం ఉంటుంది కొంతమందికి.
ఓకే, చూశారు కదా, నేను ఒకటే కోరుకుంటా, ఎవరినైనా సబ్స్క్రైబర్స్ కావచ్చు ఇంకెవరైనా సరే, ఎందుకంటే ఇలాంటి దానివల్ల ఇంకా కొన్ని ఛానల్స్ కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. బట్ ఒకరు ఒక వ్యక్తి దాంట్లో ఒక వ్యక్తి చేయడం వల్ల నేను ప్రతి ఒక్క జర్నలిస్ట్ కావచ్చు, ప్రతి ఒక్క సీనియర్లు ఉన్నారు, మేము వాళ్ళని చూసి నేర్చుకున్న వాళ్ళం, వాళ్ళందరికీ ఒకటే దండబెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదైనా సరే మనం ఒక మిస్టేక్ అనేది బై మిస్టేక్లో పెట్టినా మిస్టేక్ అని తెలిసినప్పుడు తీసేయడం అనేది కరెక్ట్ అనేది నా ఇంటెన్షన్. సో మీరు కూడా ఆలోచించండి, ఎందుకంటే దీనివల్ల బ్యాడ్ ఎవరికి అన్యాయం జరిగినా అందరం మనుషులమే కాబట్టి మానవత్వంగా ఏదైనా మనం ఆలోచిస్తూ వెళ్ళాలనేది నేను కోరుకుంటున్నా. Thank you, thank you so much, thank you, thank you.
నమస్తే తమ్మి.